హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నానండి. అలానే ఈరోజు యాజ్ యూజువల్గా నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగే లెగిచండి. ఈ వర్షాకాలం చలికాలంలో అయితే టీ తాగాలండి పొద్దున్నే, లేకపోతే మనం ఇంక తర్వాత పనులు అనేవి చేయలేమండి. మనకు అదొక ఎనర్జీ డ్రింక్ లాగా కదండి. మీలో టీ లవర్స్ ఎవరన్నా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంకా టీ అయితే పెట్టుకొని రోజు ఇంకా సొంటి పొడి చేసుకున్నాను కదండి, అదైతే కొంచెం వేసుకుంటానండి. ఇంకా అది వేసుకొని టీ అయితే తాగేశాను. ఇంకా యాజ్ యూజువల్గా మార్నింగ్ రొటీన్ అనేది స్టార్ట్ చేశానండి. టిఫిను, పిల్లలకి టిఫిన్ అయితే ఈరోజు బయట నుంచి తీసుకొచ్చానండి. ఎందుకంటే నైట్ మిగిలిపోయిన అన్నం ఉందండి, అదైతే నేను తాలింపు పెట్టుకొని తినేద్దామని మా హస్బెండ్ నేను పిల్లలకి బయట నుంచి తీసుకొచ్చి పెట్టానండి. మా అత్తయ్య అయితే లేరండి, ఊరికి వెళ్ళారు. అలానే టీ బాగా మరిగిన తర్వాత సొంటి పొడిని అయితే లాస్ట్లో వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకున్నానండి. ఇంకా ఇద్దరం టీ అయితే తాగేసామండి. కప్లో మా హస్బెండ్కి నాకు పోసుకొని తాగామండి. ముందు కొంచెం వాటర్ తాగి తర్వాత అయితే టీ తాగుతామండి. టీ లవర్స్ ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. అలానే చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంకా నేను వామన్నం తాలింపు అయితే చేసుకుందామని కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. మీలో వామన్నం తాలింపు ఎంతమందికి తెలుసండి? మిగిలిపోయిన అన్నంతో వామన్నం తాలింపు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలానే ప్లెయిన్ రైస్ అయితే ఒక్కొక్కసారి తినలేమండి, ఇలా తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము. అన్నం మిగిలిపోయిన కొంచెం అన్నంనైనా వామ్ రైస్ తాలింపు పెట్టుకొని తింటానండి. నాకు అది చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేను ఎక్కువగా ఇదే చేసుకుంటూ ఉంటానండి. పులిహోర కూడా చాలా తక్కువ, ఎప్పుడన్నా నిమ్మకాయ పిండి పులిహోర చేస్తూ ఉంటానండి మిగిలిపోయిన అన్నంతో. అలానే ఎగ్ రైస్ ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. కాకపోతే ఎక్కువ నేను వామ్ రైసే చేసుకుంటానండి. ఈ వామ్ రైస్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎవరన్నా ట్రై చేయకపోతే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా తాలింపు అయితే పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే తాలింపు గింజలు అయితే వేసుకున్నానండి. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు మరీ డీప్ ఫ్రై చేయనవసరం లేదండి, మగ్గితే సరిపోతుందండి. అలానే పచ్చిమిర్చి అండి ఒకటి కట్ చేసుకొని వేసుకోండి. అలానే కొంచెం వాము వేసుకొని బాగా వేగనివ్వండి. అందులోనే పసుపు, సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి.
అవన్నీ బాగా వేగిన తర్వాత అయితే మనం వాము కూడా కొంచెం వేసుకోవాలండి. వాము కూడా కొంచెం లైట్గా వేయించుకోండి. తర్వాత మిగిలిపోయిన అన్నం అయితే మనం దాంట్లో వేసుకొని కలిపేసుకొని తినడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు కనుక నచ్చినట్టయితే. అలానే ఈరోజు మనం ఏదైనా ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఏం లేదండి, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుందండి. అయితే ఏమవుతుందంటే ఆ అబ్బాయి చేసుకున్నప్పుడైతే ఇష్టమే అని చెప్పి చేసుకున్నాడండి. తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ ఆగిన తర్వాత నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పి చెప్పాడంటండి. అదేంటండి పెళ్ళంటే మరి బొమ్మలాట, ఫస్ట్ ఏమో ఇష్టం ఉందని చెప్పేసి చేసుకున్న తర్వాత నాకు ఇష్టం లేదని మా ఫ్రెండ్ వెళ్ళిపోమన్నాడండి. అదేంటా అని చెప్పి వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళందరూ వెళ్ళి అడిగితే అది ఇదని ఏదో చెప్తూ ఉన్నాడంటండి. నాకు హెల్త్ ప్రాబ్లము అది ఇదని. సరేనని చెప్పేసి హెల్త్ ప్రాబ్లం కదా అని చెప్పి చూపించారండి. అయితే కొన్ని టెస్టులు అయితే చేశారు, మెడిసిన్ కూడా ఇచ్చారు. మెడిసిన్ వాడుకుంటే సరిపోతుంది అన్నారండి. కానీ ఆ అబ్బాయి అయితే మా ఫ్రెండ్తో కలిసి ఉండట్లేదండి. తన జీవితం అంతా నాశనం చేశాడండి. తనైతే చేసుకొని ఫస్ట్ తర్వాత ఇష్టం లేదని చెప్పేసి ఇప్పటికి 3 ఇయర్స్ అయిపోతుందండి. ఏ విషయమూ చెప్పట్లేదు, అలాగని చెప్పేసి డైవర్సు ఇవ్వట్లేదు. మా ఫ్రెండ్ అటు ఇటు కాకుండా అయిపోయిందండి. ప్లీజ్ ఎవరైనా పెళ్లి చేసుకునే ముందు ఇష్టంతోనే చేసుకోండి, కష్టంతో చేసుకోవద్దండి. కష్టంతో చేసుకుంటే తర్వాత ఇబ్బంది పడేది అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడానండి. అమ్మాయిలే ఎక్కువ లాస్ అవుతూ ఉంటారు. దానివల్ల ఇంక నేనైతే రైస్ ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అలానే వామన్నం కూడా తాలింపు పెట్టేసుకొని అన్నం అయితే తినేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కర్రీ ఏదో ఒకటి చేద్దాం అనుకుంటే బీట్రూట్స్ ఉన్నాయండి ఇంట్లో. సరేనని చెప్పేసి బీట్రూట్ని అయితే కట్ చేసుకున్నానండి. ఇలా మొలకలు అయితే వచ్చేసినాయండి ఫ్రిడ్జ్లో పెడితే. ఇంకా వాటిని చక్కగా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బీట్రూట్ ఫ్రై అయితే చేశానండి. ఎప్పుడు తురుము పట్టి చేస్తానండి, కాకపోతే ఈసారి మామూలుగా ముక్కల్లాగా చేసేద్దాంలే అని చెప్పేసి ఇలా ఫ్రై అయితే చేశానండి. బాబు బాక్స్లోకి అని చెప్పేసి 4 బీట్రూట్లు ఉంటే కట్ చేసి చేశాను. అయితే మా ఫ్రెండ్ ఇంకా పోలీస్ కేసులు పెట్టింది, పెద్దవాళ్ళు కూర్చున్నారు, అందరూ మాట్లాడారు. ఎంతకీ ఆ అబ్బాయి నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తున్నాడండి. ఆ అమ్మాయితో కాపురం అయితే చేయటం లేదండి. ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ అయితే నాశనం అయిపోయింది. ఇంక ప్రజెంట్ తనైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, ఆ అబ్బాయి అక్కడే ఉంటున్నాడండి. తీసుకెళ్ళట్లేదు, వాళ్ళు సపరేట్గా ఉండట్లేదు, ఏమి చేయట్లేదు, డైవర్స్ తీసుకోవట్లేదు, పోలీస్ కేసులు అన్నీ పెట్టుకున్నారండి. కానీ ఆ అబ్బాయి అయితే అసలు వద్దనే అంటున్నాడండి ఆ అమ్మాయిని, ఎందుకనే తెలియదండి. అదేమనంటే ఇష్టం లేదని మాత్రం చెప్తాడండి. ఇంక తనైతే ఏదో బీటెక్ కంప్లీట్ చేసిందండి అప్పుడు.
మ్యారేజ్కి ముందు జాబ్ కూడా చేసిందండి. ఇంకా తను ఏదో జాబ్ చేసుకుంటూ ఉందాం నిదానంగా, తర్వాత తనే వచ్చి తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి వెయిట్ చేస్తుందండి. దయచేసి కూడా చూడండి, మా ఫ్రెండ్ ఎంత సఫర్ అవుతుందో ఈ 3 ఇయర్స్ నుంచి కూడా. వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత బాధపడుతున్నారోనండి. ఎందుకు అలా చేస్తారో అర్థం కాదండి. ఒకసారి మనం పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే మనకు అసలు ప్రశాంతంగానే ఉండదండి. ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి, కొంతమంది అయితే ఏముందిలే అని వదిలేస్తారు. కానీ సెన్సిటివ్గా ఉండే వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా మా ఫ్రెండ్ కాబట్టి అలానే ఉండి ఇంకా మొండిగా ఉండి తను చేసుకుంటూ వస్తుందండి. ప్లీజ్ దయచేసి ఎవరు అలా చేయకండి అండి, జీవితాలు నాశనం అయిపోతాయండి. నచ్చితేనే పెళ్ళిళ్ళు చేసుకోండి, నచ్చకపోతే చేసుకోవద్దండి. చేసుకున్న తర్వాత ఫస్ట్ మ్యారేజ్ అనే అంటారు, మళ్ళీ ఇంకోటి చేసుకుంటే సెకండ్ మ్యారేజ్ అంటారండి. మనం ఏం చేసామా ఏంటనే తర్వాత సంగతి, కానీ జనం మాట్లాడుకోవడం మట్టుకి సెకండ్ మ్యారేజ్ అనే పడిపోతుందండి. ఇప్పుడు తనకి సెకండ్ మ్యారేజ్ చెయ్యాలా, అబ్బాయి డైవర్స్ ఇవ్వాలా, అసలు అలాంటిది ఏమీ లేదండి. కామ్గా ఇద్దరు అలానే ఉన్నారండి. ఏంటోనండి అసలు పాపం మా ఫ్రెండ్ అయితే ఎంత బాధపడుతుందోనండి. వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత సఫర్ అవుతున్నారు. ఏందా చేసుకున్నాడు, ఎందుకు ఇలా అయిపోయిందా అని చెప్పేసి వాళ్ళు కూడా భలే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు ఏడవని రోజు కూడా లేదండి. ఒక అమ్మాయి జీవితం అలా అయిపోతే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది కదండి. అరేంజ్డ్ మ్యారేజ్ అనండి, అన్నీ నచ్చే చేసుకున్నారు, చాలా బాగా చేశారండి పెళ్ళి కూడా. వాళ్ళ పెద్దవాళ్ళు ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో, మా అమ్మాయి జీవితం ఇలా అయిపోయిందని చెప్పేసి ఎవరికైనా బాధగానే ఉంటుంది కదండి. సో మీరు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అన్నీ కనుక్కొని ఆ అబ్బాయితో కూడా మాట్లాడి చేయండి. ముందు ఇష్టం అని చెప్పి తర్వాత ఇష్టం లేదని కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటివన్నీ కూడా మీరు గమనించుకొని మీ అమ్మాయికి అయితే పెళ్ళి చేయండి. నేను చెప్పాలనుకుంటుంది అదేనండి. మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి అయితే ఎప్పుడు ఏదో బాధగా ఫీల్ అవుతూ మాట్లాడుతూ ఉంటుందండి. అంతా అలానేనండి. ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేసుకొని బీట్రూట్ ఫ్రై అయితే చేసేసుకున్నానండి. బాబుకి బాక్స్ టైం అవుతుంది కదండి, బాక్స్ పెట్టాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నానండి. అవేదో మొలకలు వచ్చేసి గట్టిగా ఉన్నాయండి బీట్రూట్ కూడా. ఇంకా అవే ఉన్నాయండి కూరగాయలు ఇంట్లో, అందుకని చెప్పేసి అదే చేశాను. కాకపోతే చాలామంది బీట్రూట్ కూడా తినరండి, కొంతమంది కొన్నే తింటూ ఉంటారు. మా బాబు అయితే కారం తగలకుండా ఉన్నది ఏదైనా తింటాడండి. కొంచెం తక్కువగా వేసి చేస్తే తను ఇష్టంగా తింటాడండి. ఇంకా చిన్న బాబుకైతే నెయ్యి అయితే వేసి ఇద్దరికి నెయ్యి వేసి పెడతాను కాబట్టి ఇబ్బంది ఉండదని వాళ్ళే తింటారు. అలానే మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉందండి, తను కూడా అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అండి, మనం మ్యారేజ్ చేసేటప్పుడు చాలా ఆలోచించుకొని చేయాలండి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేయాలని. ఆ మాట నిజమేనండి. మనం ఏదో గుడ్డిగా ఇష్టమనో లేకపోతే వాళ్ళు చూశారనో మనం చేసుకోకుండా అండి, మనం కొంచెం ఆలోచించి పెద్దవాళ్ళు అయితే పెళ్లి కొడుకుని కూడా అడిగి చెయ్యండి. ఎందుకంటే మనం చేసుకున్న తర్వాత లైఫ్ అనేది వేరుగా ఉంటుందండి. మనం ముందు ఊహించుకున్నట్టయితే ఉండదండి. ఇంకా మా ఫ్రెండ్ తను వచ్చేసరికి వాళ్ళన్నీ మ్యారేజ్ చేశాడండి. హైదరాబాద్ ఇచ్చారు తనైతే. ఆ జాబు ఈ జాబ్ అని చెప్పేసి కరోనా టైంలో అయితే పెళ్లి చేశారు. మంచి గోల్డ్ అయితే తీసుకున్నారండి. మ్యారేజ్ కూడా చాలా బాగా చేశారు. ఒక 10 lakhs అలా డౌరీ కూడా ఇచ్చారండి. కానీ తనకేమైందంటే అండి, తర్వాత తెలిసిందండి ఆ అబ్బాయికి జాబ్ కూడా లేదని చెప్పేసి. కాకపోతే వాళ్ళకి పొలాలు అవి ఉన్నాయి. కష్టమో నష్టమో తనైతే పనిచేస్తూ ఉంది. తనకి ఎలా వచ్చిందంటే ఈ సంబంధం మ్యాట్రిమోనీలో చూసుకుందండి. మీరు మ్యాట్రిమోనీలో కూడా చూసుకునేటప్పుడు అండి మంచివో కాదో కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఫస్ట్ వాళ్ళు జాబ్ ఉందని చెప్పి చేశారండి. తర్వాత చూస్తే జాబ్ లేదండి. ఇంకా అలా పార్టీస్కి వెళ్ళడం, వర్క్ చేయకపోవడం, అబ్బాయి అలా చేస్తూ ఉన్నాడండి. కాకపోతే వాళ్ళకి వెనకాల ఆస్తులు ఉన్నాయండి, బతకడానికి ఇబ్బంది ఏమీ లేదు, అది వేరే విషయం అండి. ప్రజెంట్ అయితే ఒక బాబు కూడా పుట్టాడు. తను ఇంకా అలా జీవితాన్ని అలా సాగించుకుంటూ వస్తుందండి మెల్లగా. చిన్న చిన్న గొడవలైనా డిస్టర్బెన్సెస్ అయినా మనం సర్దుకొని పోవాలి కదండి. అలానే సర్దుకొని పోయిందండి తను కూడా. తను ఇప్పుడు బాగానే ఉందండి. ఒక బాబు. ఇంక తన వర్క్ తను చేసుకుంటుంది. వాళ్ళ హస్బెండ్ కూడా మెల్లగా వేరే దాంట్లో ఇక్కడికో స్టార్ట్ అయిపోయాడు. కాకపోతే వాడు మ్యారేజ్కి ముందు చెప్పింది ఒకటి, తర్వాత చేసింది ఒకటండి. ఇంకా నేను బీట్రూట్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా కూర తాలింపు వేసుకోవాలండి. క్యారేజ్ అన్నీ వచ్చే టైం అయిపోయింది. 11:15, 11:30 ఆ టైంకి వచ్చేస్తారండి. ఎందుకంటే మా బాబు ఎల్కేజీ కాబట్టి చిన్నపిల్లలకి 12:30 కల్లా తినిపించేస్తారండి స్కూల్లో వాళ్ళకి లంచ్ టైం అయితే. పెద్ద పిల్లలకైతే 1కో 1:30కో ఉంటుందండి. మా బాబుకైతే 12:30కి అలా ఉంటుంది. ఇంకా బాండి అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అవి వేసేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఇంకా అందులో ఉప్పు, పసుపు, కారం వేసి ముక్క కొంచెం మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అలానే ఎవరైతే నా ఓల్డ్ వీడియోస్ చూడలేదో వాళ్ళైతే ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ని అయితే చూడండి. అలానే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి దాంట్లో మిషో హోల్ కూడా చేస్తానండి. లాస్ట్ వీడియోలో జిమ్మిక్ శారీ చూపించానండి. అది ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. అలానే కేక్ ప్రిపరేషన్ వీడియో కూడా ఒకటి చేశానండి, పచ్చి కొబ్బరి గోధుమ పిండితో. అది కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే కనుక లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. అలానే ఇంకా ఈ మ్యారేజెస్ గురించి మాట్లాడుకుందామండి. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అండి పెద్దవాళ్ళు అయితే అన్నీ చూస్తారండి. పాతకాలం వాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటారు కదండి. మీ అమ్మ వాళ్ళ దేవురు, మీ నాన్న వాళ్ళ దేవురు, వాళ్ళు ఎక్కడ వీళ్ళు ఎక్కడ అని అన్నీ అడుగుతూ ఉంటారండి. అన్నీ తెలుసుకుంటారండి. కానీ వాళ్ళ పద్ధతే కరెక్ట్ అండి. మనం అలా అడగడమే కరెక్ట్ అండి. అడగకుండా మనం పెళ్ళిళ్ళు అనేవి చేసుకుంటే తర్వాత మనమే ఇబ్బంది పడాలండి. వాళ్ళు అడగడంలో తప్పు లేదండి. అప్పుడు కాలం వాళ్ళు అసలు మీది ఏ ఊరు, మీరు ఎంతమంది, మీకు ఎంతమంది పిల్లలు, వాళ్ళని ఎక్కడిచ్చారు, వాళ్ళని ఏ ఊరు ఇచ్చారు, వాళ్ళ ఇంటి పేరేంటి, వీళ్ళ ఇంటి పేరేంటి అని అన్నీ ఎంక్వైరీ చేసి ఆరా తీస్తారండి. కానీ ఆరా తీయడం అనేది మ్యారేజెస్లో మంచిదేనండి. ఆరా తీయకుండా పెళ్ళిళ్ళు చేస్తేనే చాలా ఇబ్బంది అండి. ఇంక నేను అన్నం ఆరుతుంది కదా అని చెప్పేసి బాక్స్లో అయితే వేసి పెడుతున్నానండి. ఈలోపు రైస్ అయితే కొంచెం చల్లారుతుందని చెప్పేసి బీట్రూట్ ముక్కలు కూడా ఫ్రై అవుతున్నాయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయండి. మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదండి. ఇంకా లో ఫ్లేమ్లోనే కొంచెం పెట్టుకొని వేయించుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. అలానే మన అమ్మమ్మ వాళ్ళు కానీ మన తాతయ్య వాళ్ళు కానీ అప్పట్లో అలానే చేసేవారంటండి పెళ్ళిళ్ళు. అలాంటివే నిలబడతాయండి ఎక్కువ. ఇప్పుడు అందరూ కూడా ఏదో ఇన్స్టెంట్గా నాకు నచ్చాడు అని చేసేసుకోవడము, తర్వాత విడిపోవడము, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయండి. మనం చాలా బాధగా ఉంటుంది. అయిందమ్మా పోయిందమ్మా అని అనకూడదు కదండి. చేసుకున్నారమ్మా అయిపోయిందన్న అలాగా ఉంటున్నాయండి ఇప్పుడు పెళ్ళిళ్ళు. లవ్ మ్యారేజెస్ ఎక్కువ ఉంటున్నాయండి అరేంజ్డ్ మ్యారేజెస్ కన్నా. లవ్ మ్యారేజెస్ చేసుకున్నానండి మనం నిలబడి మనం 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 బాగుంటే వాళ్ళకు కూడా మన మీద నమ్మకం వస్తుందండి. లవ్ మ్యారేజెస్ కూడా నమ్మకం వస్తుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఇంకేదో ఎవరన్నా వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు చేయడానికి భయపడకుండా ఉంటారండి. చేసుకుని అయిందమ్మా పోయిందమ్మా అని అనకుండానండి గట్టిగా నిలబడి మీరు కనుక మీ జీవితాన్ని నిలబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆవేశంతో ఉన్న మాటలు, ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలు మనం మళ్ళీ వెనక్కి తీసుకురాలేమండి. దయచేసి ఎవ్వరు అలా చేయకండి. ఇంకా కారం అయితే వేసుకొని లాస్ట్లో ఒక 2 నిమిషాలు అలా ఉండనిచ్చానండి. పెరుగన్నం కలిపేద్దామని చెప్పేసి పెరుగు అయితే వేస్తున్నానండి. పెరుగు నేను ఇంక నైట్ తోడు పెడతానండి బాబు కోసం అని చెప్పేసి. పొద్దున్నే తోడు పెడితే మధ్యాహ్నానికి తోడుకుంటుందండి, అప్పటికి అవ్వట్లేదు. బాబుకి ఇంకా మీగడ అదంతా వేసి కలిపి పెడతానండి. అలానే పెరుగన్నం అయితే కలిపేసుకున్నాను. ఇంకా బీట్రూట్ కొంచెం మగ్గుతుంది కదా కారం వేసానని చెప్పేసి ముందు పెరుగన్నం అయితే కలుపుతున్నానండి. తర్వాత ఇంకొన్ని బీట్రూట్ ముక్కలు అయితే వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టానండి.
ఇంకా బాబు కారం లేకపోతే తింటాడండి. స్పూన్ పెట్టేస్తే అందరి పిల్లలతో కూర్చోబెట్టి మేడం అయితే తినిపిస్తారండి. స్కూల్లో మనం పేరెంట్స్ వెళ్ళి పెట్టే అవసరం లేదండి, వాళ్ళే తినిపించేస్తారండి. అయితే మా బాబు ఏ స్కూల్లో చదువుతున్నాడు అని అంటే భాష స్కూల్లో చదువుతున్నాడండి. కొంచెం నెయ్యి అయితే వేసి ఇంకా కలిపేశానండి. ఇంకా 11:30కి అలా వస్తారు లంచ్కి. ఆ అన్నయ్య అయితే వచ్చి లంచ్ తీసుకెళ్ళిపోతారండి. ఇంకా బాగా కలిపేస్తున్నానండి, వేడిగా ఉంది అయినా చల్లారుతుంది కదా అని చెప్పేసి ముందే కలిపి పెట్టేశానండి. అలానే కొన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఇంకా ముందు ముందు పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు మా బాబు చిన్నపిల్లోడే కాబట్టి ఏమీ అడగట్లేదండి. కొంచెం పెద్ద పిల్లలు అయితే అది కావాలి ఇది కావాలని చెప్పేసి వెళ్ళిపోతారండి. నాకు ఇంకా టైం ఉందండి. మా బాబు నాకు ఆర్డర్లు వేయడానికైతే ముందు ముందు రోజుల్లో ఇంకా వెరైటీస్ వెరైటీస్ చేయాల్సి వస్తుందండి. అప్పుడైతే మీకు తప్పకుండా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానండి. అలానే ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంక నేను కర్రీ ఏదైనా చేయగానేనండి అది వేరే గిన్నెలోకి మార్చేసుకుంటానండి. అలాగే దాంట్లో ఉంచకూడదండి. మీరు కూడా అలానే చేయండి. కర్రీ చేసిన వెంటనే వేరే స్టీల్ గిన్నెల్లోకి మార్చేసుకొని తీసేయండి. ఎందుకంటే మనం వాడే అల్యూమినియం నాన్ స్టిక్ వాటిల్లో మనం కూర చేసేసుకొని అలానే పెట్టకూడదండి. అది హెల్త్కి అంత మంచిది కాదు. అలానని చెప్పేసి మనం డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయాల్సిన పని కూడా లేదండి. కర్రీ చేసుకోగానే మార్చేసుకోండి. Thank you. ఉన్నవాళ్ళు అయితే ఎక్కువ కాస్ట్ పెట్టేసి ఇత్తడని స్టీల్ అని వాడుతూ ఉంటారండి. ఇంకా లేని వాళ్ళం మనం అంత మనీ ఖర్చు చేయకుండా చేయగానే మార్చేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.